సార్ ఇంకో సమస్య చెప్తాను సార్ మా తమ్మున బాగా చూసుకుంటారు సార్ నేను పింఛన్ వచ్చి పదహైదు వేలు పింఛన్ ఇచ్చారు కదా సార్ ఆ పింఛన్ డబ్బులో మా తమ్మును కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్ బెంగళూరులో ఆపరేషన్ అయ్యింది సార్ అప్పులు కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్

அக்கடி ரமன அக்கடி இவ்வளோ அக்கடி ரெண்டு லட்சம் இவ்வளோம்மா அப்படி ரேக்க போக ஓகே அம்மா இப்படி காது இப்படி காது காது